Please do subscribe to Prajabheri News Channel.
రీసెంట్గా కూడా ఒకటి
ఏం చేయాలి?
పటేల్ మీద డ్రైనేజ్ అంటే మొత్తం రామని చెప్పలేదు సార్, పాయింట్
అదే పియాలి. ఏ టైం జరిగినా నాకు కాకపోతే అప్పుడు రాలేదనే
అక్కడ అన్అఫీషియల్గా
ఇప్పుడు ఆ డెత్ అయినాక ప్రతి దానికి మీరు పేపర్ మీద ఏం పెట్టినా రియల్ రీజన్ మనకి తెలియాలి. తెలిస్తే దాన్ని పట్టుకొని మనం ఏం చేయాలి? ఇప్పుడు ఏం చేస్తున్నారు?
ఇలా లెవెల్ ఆఫీసర్ ఆల్ ఇవ్వాలి.
ఏది సంబంధం లేదు. ఫండ్స్ కావాలి అన్నది నువ్వు నన్ను ఇస్తాం కానీ పని చేస్తలేదు. మీరు లైటింగ్ ఇంప్రూవ్ చేయలేదా? లైటింగ్ మండలం కదా, రూరల్లో నిజామాబాద్ రూరల్లో సిక్స్ డివిజన్స్ ఉన్నాయి కార్పొరేషన్లో, మిగతా అన్ని అర్బన్. మాక్లూరు ఆర్మూర్ కాన్స్టిట్యూన్సీ, ఆ లొకేషన్ తెలియదు. ఆర్మూర్ కాన్స్టిట్యున్సీ నుండి నిజామాబాద్ కార్పొరేషన్లో ఏం జరుగుతుంది?
తక్కువ ఇరవై సంవత్సరాలు వచ్చింది, ప్రమోషన్లు వచ్చింది.
ఇవాళ ఒక నెంబర్ని టార్గెట్ చేస్తున్నారు అంటే ఫిఫ్త్ మంత్. మీ దగ్గర లాస్ట్ వన్ ఇయర్లో ఏమన్నా డెత్స్ అయినాయా? Delivery, during delivery or any death, maternal mortality
ఇది రాసుకుంటాం సార్. మొత్తం ఫిఫ్టీ డెలివరీస్. వీటిలో సిహెచ్సికి మేము రిఫర్ చేసినవన్నీ అన్ని సిహెచ్ఎల్సిలో
చూపించండి. మీరు రాసుకునే డెలివరీ అయిందనేది నాకు most of the మనకి నెంబర్ కావాలి, కేస్ టు కేస్ ఆన్సర్ కావాలి.
Most of most of the cases
Eight three zero eight one eight zero four three two nine.
Emergency అయితే ఏ నైట్ అయినా కాల్ చేస్తారు సార్ నాకు.
ట్వంటీ ఫోర్ బై సెవెన్లో ఎన్ని అవుతున్నాయి? జూలైలో ఎన్ని అయినాయి డెలివరీస్?
టూ అయినాయి సార్.
అంతే, నార్మల్ పీసీలలో అయితే
అంతకుముందు ఎక్కువ అయ్యాయి సార్. మేము రెఫర్ కూడా చేసినాం ఇక్కడ నుంచి, కొంచెం ప్రాబ్లం అంటే ప్రీవియస్ నార్మల్గా కొద్దిగా ప్రాబ్లం అయితే పంపించేసినాం.
previous normal ఉంది,
అంతే.
వాళ్ళు కూడా
మీరు సేఫ్ కేసులే చేస్తారు.
ప్రైమరీ కేసెస్.
ప్రీవియస్ నార్మల్ ఉన్నాయి, లేదంటే ప్రైమరీలో కూడా ఇష్యూస్ హై రిస్క్ కానీ చేయొచ్చు కదా.
పబ్లిక్ కూడా సార్ ఇప్పుడు.
వాళ్ళ ప్రింట్ తీసుకున్నా లేకున్నా మనం రాసుకుంటాం సార్. ఒకవేళ ప్రింట్ మిస్ అయినా.
మెడికల్ ఆఫీసర్ చూస్తుండా లేదా, నాకు ఎన్ని ఎన్ని వచ్చినాయి, ఎన్ని చూసిండు అనేది కావాలి.
అవును సార్. ఈచ్ అండ్ ఎవ్రీ సార్ చూస్తారు సార్.
ఎట్లా తెలుస్తుంది మనకి? మీరు రాసుకోకుండా ఎట్లా తెలుస్తుంది? ఎక్కడైనా నోట్ చేయకుండా.
అట్లా అంటున్నారు సార్.
మేము ఇవాళ బిజీగా ఉన్నాం. ఇవాళ ఇవాళ నిన్ననే చేస్తే అయిపోతుంది. సీజన్లో అవసరం
అంటే జనవరి మన జూలై ముప్పై ఒకటి రాసింది సార్. టెన్ డేస్ తర్వాత నిన్న
మరి తెచ్చుకుంటే ఎందుకు పెట్టుకోవాలి?
అంటే నిన్న వచ్చింది సార్ కొంచెం.
అరే నిన్న అయిపోద్దని మీకు మొన్న తెలియదా? ఇది పిఆర్ ఆర్ఎండ్ఓ ఎవరో కనుక్కొని వీళ్ళు ఎగ్జిక్యూటింగ్ ఏజెన్సీ ఆ కన్సర్న్ పర్సన్ అడిగితే తెలుస్తుంది, వీళ్ళకి చెప్తారు.
అదే డైలెట్ చేస్తుంటే ఆపేసాం కదా.
వస్తుందా?
అయిపోయింది అయిపోయింది మనపూర్.
పూర్తి అందులో వేసిందా? ఎంతమందికి అండి? ఎవరు ఇవ్వలేదు? ఏం చేయలేదు. ఇంప్రూవ్ కావాలి. సెక్రటరీ మీటింగ్ రోజు కలెక్టర్స్కి స్టేటస్ కాలేదని తెలుస్తుంది. మాట్లాడి అదే రోజు చేయించాలి. రేపు ఇక ఆ ఇష్యూ రాదు. టెక్నికల్ ఇష్యూ అంటది. స్టేట్ వాళ్ళతో మాట్లాడుతుంది ఉండాలి. మీరు స్టేట్ నుండి మానిటర్ చేస్తుండ్రు. సెక్రటరీ మేడం రోజు కలెక్టర్స్కి గ్రూప్లో పెడతారు. మీరు జనాలుగా ఎక్కువసారి ఈ సమస్యలు ఉన్నాయట అని అనుకుంటారు, పవర్ పెట్టుకుంటారు కానీ ఎప్పుడు పోతే కనబడాలి.
సార్ మండల ఆఫీస్ కానీ
ఇప్పుడు హండ్రెడ్ మ్యాక్సిమం చేస్తూ మెయింటైన్ చేస్తాం చేస్తాం.
ఎందుకని చేయాలి, చేస్తలేరు. నేను ఫస్ట్ నుంచి ఎంక్వైరీ చేసిన యూరియా లేదు, నేను నెలన్నర నుండి తిరుగుతాను.
పదిహేను రోజులు సార్, పదిహేను రోజులు.
నేను దాని గురించి మాట్లాడలేదు. మీరు ఇన్ని రోజులు తెప్పియలేదు అనట్లేదు, ఇవాళ లేదు అనే దాని గురించి మాట్లాడలేదు.
అదే అదే ఆల్రెడీ నిన్న వస్తుంది సార్, సాయంత్రం లోపల వస్తుంది.
ఉండదు, ఉండద్దు అట్లా. స్టేట్ వాళ్ళని పదిహేను జిల్లాలకు ఓకే, మీ సర్వీసెస్ ఏంటి చెప్తారా?
సార్ నిన్న ఒక టూ త్రీ అంటే ఈ వన్ వీక్ నుంచి లెస్ దాన్ టెన్ వస్తున్నాయి sir.
Um.
When rainy season start అయినప్పుడు ఏంటంటే మామూలుగా ఒక ఫిఫ్టీ సిక్స్టీ వరకు
ఎంత నెంబర్ పెరుగుతూ వెళ్తారు విలేజ్లో?
అంటే మినిమం టెన్ ఫిఫ్టీన్ ఉంటాయి సార్. చీప్ వాళ్ళది ఎక్కువ ఉంటాయి సార్ వాళ్ళది.
ఒకటే విలేజ్.
వాళ్ళదంటే డీవార్మింగ్ లైక్ ఏదైనా డైరియా ప్రాబ్లమ్ ఉంటే టూ హండ్రెడ్ యానిమల్స్లో అరౌండ్ టెన్ ఫిఫ్టీన్ యానిమల్స్కి ఒకటేసారి వస్తుంటాయి సార్. సో మేము వెళ్ళేసి అక్కడ ఉన్న యానిమల్స్ జాయిన్ అయినప్పటి నుంచి ఎవ్రీ టైం వాళ్ళు వచ్చి అడుగుతూ ఉంటారు సార్, సార్ ఈసారి డీవార్మింగ్ రాలేదు, డీవార్మింగ్ రాలేదని. సో మేము ఇండియన్ అయితే హైయర్ అఫీషియల్స్కి చెప్పాను.
పెట్
నైన్ మంత్స్ అవుతుంది సార్ ఇక్కడ రీసెంట్గా అంటే రెగ్యులర్ రిక్వైర్మెంట్.
అంటే రెగ్యులర్ రిక్వైర్మెంట్.
సో నేను వచ్చినప్పటి నుంచి అయితే ఇప్పటివరకు ఒక్కసారి కూడా రాలేదు సార్. నేను ఇండియన్ చెక్ చేస్తే లాస్ట్ ట్వంటీ ట్వంటీ త్రీలో లాస్ట్ టైం చేసాం సార్.
ఎందుకు అంటే బ్యాలెన్స్ ఎందుకు మిస్ అయి ఉంటారు?
బ్యాలెన్స్ అని ఏం లేదు సార్. మామూలుగా మేము ఒక విలేజ్కి వెళ్ళినప్పుడు మనము.
ఓకే, ఏం యాక్టివిటీస్ ఏం చేస్తారు? ఎంతమంది స్టాఫ్ రండి? ఫౌండేషన్ ఇంకా జస్ట్ కిందకే ఉన్నట్టుంది కదా, వర్క్ స్టార్ట్ అవుతుందా రెగ్యులర్గా? సో మీ మీరు ఎంత ఏరియాని కవర్ చేస్తారు? సరే, ఇరవై కిలోమీటర్లు. ఇరవై ఐదు దాటితే మళ్ళీ వేరే ఫైర్ స్టేషన్కి వెళ్ళిపోతుంది. సో ఆర్మూర్ కాన్స్టిట్యుయెన్సీలో ఆర్మూరు, నందిపేట రెండు వస్తుంది. బాల్కొండ బాల్కొండ కాన్స్టిట్యుయెన్సీ ఒకటే, ఇక తర్వాత నిజామాబాద్.
మా
ఇంత మంచిగా ఉన్నాయి, ఇంకా పెట్టలేదు మొక్కలు.
ఇది హైదరాబాద్ వచ్చినాము.
వన్ థౌజండ్ వన్ థౌజండ్ తప్ప మిగతా అన్ని ఖాళీ అయింది. ఖాళీ రెండే కాదు, మీరు వందలు వందలు కట్టి ఇక్కడ కట్టేయండి కదా. లొకేషన్ తీసుకొని ఇట్లాంటి మీరు టార్గెట్ చేయండి. మండలికి కట్టండి. నాకు ఎన్ని అందులో ఏంటి రేపు చేయండి, రేపు అవన్నీ అట్లీస్ట్ వారం పది రోజుల కన్నా వర్క్ స్టార్ట్ కావాలి. గ్రౌండ్ అయిన వాళ్ళంతా వారం పది రోజుల కన్నా వర్క్ స్టార్ట్ అయ్యేటట్టు చూడండి. సో మీరు రెండు మూడు వందలు మినిమం చేయండి.
ఆధార్ మిస్ మ్యాచ్ డిఎల్ స్టేజ్లో తిరుగుతున్నాం సార్.
ఆధార్ మిస్ మ్యాచ్ అప్పుడు మీరు అయితే మీరు పంపించిందా?
మిస్ క్యాప్చర్ పంపించాం సార్. మన అప్పుడు మన ఆధార్ మన దగ్గర సంతకం అయిపోయినా కూడా ఫైండింగ్స్ కావట్లేదు సార్.
మా మా దగ్గర నుండి కాలేదా?
ఇప్పుడు మనకు దగ్గర
అది తీయండి, ఆరు తీయండి, ఆరు ఉన్నాయి మీకు
మన గ్రౌండ్ గ్రౌండ్ సార్,
గ్రౌండ్ అయినాయి.
గ్రౌండ్ అయింది. గ్రౌండ్ అంటే మన బేస్ మన గ్రౌండ్ చేయడానికి టూ are three ఉండదు సార్.
గ్రౌండ్ అయ్యి
ఈ బేస్మెంట్ లెవెల్లో కూడా సార్ మనం ఎయిట్లో దాదాపు ఫోర్ క్లియర్ అయిపోయింది సార్.
ఒక్కొక్కటి వెళ్దాం. మీరు first name mismatch, name mismatch సమస్య ఎంపీడీఓ లాగిన్లో సొల్యూషన్ ఉంది.
Okay ఇది ఫస్ట్
మీరు చేసుకుంటున్నారు ఏ రోజు ఆ రోజు చేసుకుంటే forty eight to seventy two hours లోపల అప్డేట్ అయిపోతుంది. చెక్ చేసిందా కేసు టు కేసు?
అన్నీ చెక్ చేసి అన్నీ క్లియర్ చేసుకున్నాం సార్. యాక్చువల్గా ఇంకా ఈ ఆరు ఇందులో ఒక నాలుగు అయిపోయినాయి సార్.
కాదు, ఇంకేమన్నా ఉన్నాయా మీరు చేయాలి?
రెండు ఉన్నాయి, రెండు కూడా ఫార్టీ ఎయిట్ అవర్స్లో క్లియర్ అయిపోయింది సార్.
అంటే మీరు అప్రూవ్ చేసింది ఆల్రెడీ.
మేము చేసేసాం, మా దగ్గర అయిపోయింది. క్యాప్చర్కి వెళ్ళినప్పుడు ప్రాబ్లం ఐడెంటిఫై చేశాం సార్. అది
ఎప్పుడు ఐడెంటిఫై అవుతుంది ప్రాబ్లం నేమ్ మిస్ మ్యాచ్ అనేది?
మన వాటర్ వాటర్ ఫాల్కి వెళ్ళినప్పుడు ప్రాబ్లం ఐడెంటిఫై అవుతుంది.
ముందే చేస్తే అయిపోతుంది.
పిల్లల సంఖ్య త్రీ ఫోర్ సిక్స్ ఎయిట్, మనకు ఎఫ్ఆర్ఎస్ సిక్స్టీ ఎయిట్ సార్.
ఎంతమంది ప్రజెంట్ అయింది
ఇది ఇది కాదు సార్, ఇది టోటల్ సార్.
టోటల్? ఎంతమంది వచ్చిండ్రు స్కూల్కి?
అంతే సార్.
ఏ లేదు లేదు అరే మీరు మీరు అందులో ఉండద్దు అసలు. మీరు టోటల్ స్టూడెంట్స్ గురించి మాట్లాడకండి కొన్ని రోజులు. ఎఫ్ఆర్ఎస్ మాట్లాడేటప్పుడు రెండే విషయాలు.
ఉన్నాయి సార్. అప్పుడు ఉంటే మనం
ఏదో ఒకటి నిర్ణయం అయితే తీసుకోవాలి కదా. అంటే తహసీల్దార్ మ్యూటేట్ చేసిండు, ఆ తహసీల్దారు ఆ పేపర్ చూసిండా చూడలేదా మనకెందుకు?
కానీ పిఓటి అప్రూవ్ కాని
అసైన్మెంట్ భూమి అయితే ఓకే, అసైన్మెంట్ భూమి అయితే చూడాలి.
అవన్నీ అసలు.
ఇవన్నీ అసైన్మెంట్ సార్, అట్లనే పెట్టాం
మరి ఎంక్వైరీ పెట్టండి. ఆ పెడితే మరి నాకు అప్పుడు వర్క్ తగ్గింది కదా. మీరు
ఇట్లా సార్. ఇప్పటికి రాసి పెట్టుకున్నాం సార్. ఏ ఏ ఏ కేసు.
నెంబర్ అయితే యాక్సెప్టబుల్ కాదు, నెంబర్ యాక్సెప్టబుల్ అసలే కాదు. మీరు ఎప్పుడు కంప్లీట్ చేస్తారు ఇట్లా?